హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి meta news విశ్లేషాత్మక కథనాన్ని అందిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది, ఆ పార్టీ బలాబలాలెంత, ఇలాంటి అనేక అంశాలపైన ఎనాలిసిస్ చేసి ఓ రిపోర్ట్ తయారు చేశాం. ప్రస్తుతం రాష్ట్రంలో Congress 8 నుంచి 9 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా. ఇక BRS 2 నుంచి 3, బీజేపీ 3 నుంచి 4, ఎంఐఎం 1 స్థానం గెలుచుకునే ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే కొన్ని స్థానాల్లో Congress versus BRS, Congress versus BJP, BRS versus బీజేపీగా పోరు సాగనుంది. ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో Congress ఏకఛత్రాధిపత్యం నడుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా జిల్లాల్లో పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో మెజార్టీ అభ్యర్థులు Congress నుంచి గెలిచిన వారే ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండ, భువనగిరి 2 పార్లమెంట్ స్థానాల్లో BRS, బీజేపీలు Congress కు కనీసం పోటీ ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు 2 స్థానాల్లో BRS సిట్టింగులు ఉన్నప్పటికీ ఈసారి Congress, బీజేపీల మధ్య గట్టి పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే విజయ అవకాశాలు మాత్రం హస్తం పార్టీకే ఉన్నాయి. ఖమ్మంలో 10కి 9 అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న Congress కు తిరుగులేదనే చెప్పాలి. ఇక ఎస్సీ రిజర్వ్డ్ అయిన వరంగల్ పార్లమెంట్ పరిధిలోనూ 6 స్థానాలు Congress వే. ఒక్క స్టేషన్ గన్పూర్లో మాత్రమే BRS గెలిచింది. ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా BRS అభ్యర్థి ఉన్నారు. బీజేపీ కూడా మందకృష్ణ మాదిగను బరిలోకి దింపితే ట్రయాంగిల్ ఫైట్ ఉండే ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ గెలుపు అవకాశాలు మాత్రం ఎక్కువ Congress వైపే ఉన్నాయి. ఇక మహబూబ్ నగర్ విషయానికి వస్తే ప్రస్తుతం BRS ఖాతాలో ఉన్న ఆ ఒక్క సీటు కూడా హస్తం ఖాతాలో పడనుందని తెలుస్తుంది. మరోవైపు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో అన్ని అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న చేగుత్తు అదే ఊపుతో లోక్సభను కూడా గెలుచుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఇక BRS గెలుచుకునే స్థానాలు మెదక్తో పాటు మల్కాజ్గిరి కనిపిస్తున్నాయి. మెదక్ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో 6 BRS గెలుచుకుంది. దీంతో ఇక్కడ నుంచి KCR పోటీ చేస్తే మెదక్ BRS దేనని ఫిక్స్ అయిపోవచ్చు. అలా కాకుండా ఇతర BRS నేతలు పోటీ చేసినా, ప్రియాంక గాంధీ పోటీ చేసినా ఫలితాలు మారిపోయే ఛాన్సులున్నాయి. ఇక మల్కాజ్గిరి పరిధిలో అన్ని అసెంబ్లీ స్థానాలు గులాబీ పార్టీవే. పైగా గ్రేటర్లో గులాబీ పార్టీకి మంచి పట్టుంది. అయితే ఇప్పటివరకు BRSకు మల్కాజ్గిరి అందని ద్రాక్షగానే మిగిలింది. మరోవైపు ఇక్కడ మల్కాజ్గిరి Congress సిట్టింగ్ స్థానం కావడం, BRSతో హోరాహోరీగా తలపడే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఈసారి పోటీ రసవత్తరంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ నియోజకవర్గంలో Congress, బీజేపీలకు మంచి పట్టుంది. నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఈ రెండు పార్టీ అభ్యర్థులే గెలుస్తున్నారు. సికింద్రాబాద్ లోక్సభ నుంచి వరుసగా 2 సార్లు గెలిచిన బీజేపీ హ్యాట్రిక్ కొడతామనే ధీమాతో ఉంది. అయితే సికింద్రాబాద్ పరిధిలో అన్ని అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న BRS ఒకవైపు, అధికారంలో ఉన్న Congress మరోవైపు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ త్రిముఖ పోటీ ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఎంఐఎంకు కంచుకోటగా ఉన్న హైదరాబాద్లో మరోసారి పతంగు ఎగరనుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్లలో రాజకీయం వేడెక్కుతుంది. ఇక్కడ BRS ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని ప్రకటించగా బీజేపీ నుంచి విశ్వేశ్వరరెడ్డి బరిలో దిగనున్నారని తెలుస్తోంది. Congress ఎవరికి టికెట్ ఇస్తుందనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో 3 స్థానాలు Congress గెలుచుకోగా మిగతా 4 స్థానాల్లో BRS హవానే ఉంది. అటు కాషాయ పార్టీ కూడా ఇక్కడ బలంగా ఉంది. మొత్తంగా చేవెళ్ల పార్లమెంట్లో ఈసారి 3 పార్టీల మధ్య హోరాహోరీగా పోరు సాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జహీరాబాద్ లోక్సభ స్థానం పరిధిలోని జహీరాబాద్, బాన్సువాడలో BRS అభ్యర్థులు గెలవగా ఆందోల్, నారాయణ్ ఖేడ్, ఎల్లారెడ్డి, జుక్కల్ నియోజకవర్గాల్లో Congress అభ్యర్థులు విజయం సాధించారు. కామారెడ్డిలో మాత్రం బీజేపీ గెలిచింది. ఈ పార్లమెంటు నియోజకవర్గంలో Congress, కమలం పార్టీల మధ్యనే ప్రధాన పోటీ జరుగుతుందనే అభిప్రాయాలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఉత్తర తెలంగాణలో 3 ఎంపీలున్న బీజేపీకి అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో దక్కిన 8లో 7 సీట్లు కూడా అక్కడే ఉన్నాయి. కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో త్రిముఖ పోటీ జరిగే అవకాశాలైతే చాలా స్పష్టంగా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో విభిన్నమైన తీర్పు ఉండనుంది. ఇది గత ఎన్నికల్లో మనకు స్పష్టంగా కనిపించింది. రాష్ట్రంలో బీజేపీ ఒక్క ఎమ్మెల్యేను గెలవగా ఆ తర్వాత 4 ఎంపీ స్థానాలు గెలుచుకుంది. ప్రస్తుతం కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా Congress 4, BRS 3 గెలుచుకుంది. ప్రస్తుతం ఇక్కడ నుంచి సిట్టింగ్ ఎంపీగా బండి సంజయ్ ఉన్నారు. నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో BRS 3, బీజేపీ 2, Congress 2 అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నాయి. బీజేపీ నిజామాబాద్ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డును ప్రకటించింది. దీంతో సిట్టింగ్ స్థానం నిలబెట్టుకుంటామని ఆ పార్టీ భావిస్తుంది. ఇక్కడి నుంచి మోదీ కూడా పోటీ చేస్తారనే ప్రచారం అయితే చాలా జోరుగా జరుగుతుంది. అదే జరిగితే నిజామాబాద్ బీజేపీ కైవసం అవుతుంది. నిజామాబాద్లో Congress 2 సీట్లు సాధించినా అధికారంలో ఉన్న బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదుర్కోవాల్సిందే అంటున్నారు. BRS కు అవకాశాలు తక్కువే ఉన్నాయి అంటున్నారు రాజకీయ వర్గాలు. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఆదిలాబాద్, నిర్మల్, ముత్తోల్, సిర్పూర్లో బీజేపీ అభ్యర్థులు గెలిచారు. బోత్, ఆసిఫాబాద్లో BRS గెలవగా ఖానాపూర్లో మాత్రమే Congress గెలిచింది. అయితే BRS కు 2 ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు నేతలెవరూ పెద్దగా ఆసక్తి చూపటం లేదు. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ Congressల మధ్య టికెట్ల కోసం గట్టి పోటీనే నెలకొంది. అయితే Congress నుంచి పోటీలో ఉన్న ఖచ్చితంగా ఆదిలాబాద్లో కాషాయం జెండానే ఎగిరే ఛాన్స్ అయితే చాలా క్లియర్గా ఉంది. మొత్తంగా చూస్తే ఏ పార్టీకైనా అభ్యర్థుల ఎంపికే కీలకంగా మారుతుంది. ఆర్థిక అంగబలం, ప్రజా ఆకర్షణ ఉన్న నేతలు పోటీ చేసే చోట ఫలితాలు ఓ విధంగా, కొత్త అభ్యర్థులు ఎంపిక అయితే మరో రకంగా ఉండే అవకాశం సుస్పష్టంగా కనిపిస్తుంది. ఏ విధంగా చూసినా దక్షిణ తెలంగాణలో Congress కు పోటీ ఉండకపోవచ్చు. కానీ ఉత్తర తెలంగాణలో మాత్రం BRS, బీజేపీ, Congress ల మధ్య ట్రయాంగిల్ పోటీ స్పష్టంగా కనిపిస్తోంది. ఇక గ్రేటర్ పరిధిలో జోరు మీద ఉన్న కారు పార్లమెంట్ రేస్లో దూసుకెళ్తుందా లేదా అనేది వేచి చూడాలి. ఇది meta news డీటెయిల్డ్ అనాలిసిస్. దీనిపైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.